హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము వాము ఆకుతో బజ్జీలు ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చలికి వేడి వేడి బజ్జీలు కానీ బొండాలు కానీ తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది కదా. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల వరకు పొడి బియ్యం పిండి తీసుకుందాం. ఒక్క టేబుల్ స్పూను కారం పొడి, రుచికి తగినంత సాల్ట్, మీరు తినగలిగినంత వేసుకోండి కారం, ఉప్పు. కుకింగ్ సోడా కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు సరిపోతుంది. వాము కొద్దిగా వేసుకుందాం. శనగపిండి గ్యాస్ట్రిక్ కాబట్టి వాము వేసుకుంటే గ్యాస్ట్రిక్ తగ్గుతుంది అనమాట. అందువల్ల ఇదంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకుందాం. ఒకేసారి నీళ్ళు వేసామంటే లూజ్ అయిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసి ఇడ్లీ పిండి కానీ బజ్జీ పిండి కానీ బాగా కలపాలి. ఉండలు లేకుండా బాగా కలిపితే అప్పుడే మనకు బజ్జీ సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఎక్కువ లూజ్ అవ్వకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఆకు ముంచినప్పుడు పిండి కరెక్ట్గా ఆకు పట్టాలన్నమాట. అలాగే ఈ వాము ఆకులు పెద్ద సైజు ఆకులండి ఇవి, కొద్దిగా చిన్న సైజు కూడా తీసుకున్నాను నేను. ఇవంతా బాగా నీళ్ళల్లో వాష్ చేసేసి నీరు అనేది లేకుండా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క ఆకుగా పిండిలో బాగా డిప్ చేసి చూడండి, ఇలా ఆకుకు బాగా పట్టాలి పిండి. ఇలా పట్టిన తర్వాత ఒక్కొక్క ఆకుగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. లూజ్ పిండి తీసుకోవద్దండి. లూజ్ పిండి కనుక అయితే అంతగా బజ్జీలు బాగా రావన్నమాట. ప్యాకెట్ పిండి అయినా లేదంటే మిల్లులో పట్టించిందైనా అయితే బజ్జీలు బాగా వస్తాయి. అలాగే కుకింగ్ సోడా కూడా మనము బోండాకైతే కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి, బజ్జీకి అయితే చిటికెడు అంటే చిటికెడు వేసుకోవాలి. లేదు అనుకుంటే ఆయిల్ మొత్తం తాగేస్తుంది అనమాట. అంతే, ఇలాగే రెండు పక్కల కాల్చి తీసేసుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఒక్క లైక్ అండి, ఏమి ఖర్చు అవ్వదు. ఒక లైక్ చేస్తే ఇంకొక ఐదారు మందికి వీడియో షేర్ అవుతుంది అనమాట. అంతే. సబ్స్క్రైబ్ అయితే ఒక్కసారి చేస్తే సరిపోతుందండి. లైక్ అయితే ప్రతి ఒక్క వీడియోకు లైక్ చేయాలన్నమాట. ఇలాగే మన దగ్గర ఉండే పిండి మొత్తం ఇలా వేసేసుకొని వాయిల్ వాయిల్గా వేసేసుకొని తీసేసుకోవాలి. రెండు పక్కల బాగా ఈక్వల్గా కాలిన తర్వాతే తీసుకోవాలన్నమాట. అంతే, నేను పిండి మొత్తం వేసేసాను. ప్లేట్లోకి తీసి సర్వ్ చేసేసుకుందాం.
మామూలుగా అయితే నేను బజ్జీలు
టూ టైమ్స్ వేస్తాను అనమాట, రెండు సార్లు వేస్తాను. ఇది ఒకేసారి వేసేసాను అనమాట. అంతే అండి. చూసారు కదా, వాము ఆకుతో బజ్జీలు రెడీ అయిపోయినాయి. చలికి వేడివేడిగా చట్నీలు అద్దుకొని ఇష్టం వచ్చింది ఫిలిము లేకపోతే సీరియల్ చూస్తూ తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. చలికాలము వేడివేడిగా ఎంతసేపు అయినా వేడివేడిగానే తినాలనిపిస్తుంది. రైస్ అయినా బజ్జీలైనా స్నాక్స్ ఏదైనా సరే టేస్ట్ సూపర్గా ఉందండి. చాలా చాలా బాగుంది. వీడియో కనుక మీకు నచ్చింది అని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఫాలో చేయండి. Thank you.